ఓం సాయిరామ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాల వల్ల మనందరము కూడా నిత్యము సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. బిడ్డ, నా ఆజ్ఞ లేనిదే ఇది నీకంటే పడదు. నువ్వు కోరింది నీకు ఇవ్వడానికే వచ్చాను బిడ్డ, తప్పకుండా విను బిడ్డ అని బాబావారైతే అంటున్నారండి. మరి బాబావారు మనకి ఏమి సందేశం తెచ్చారు, మనకి ఏం జరగబోతుంది అనేది బాబావారి మాటల్లోనే తప్పకుండా మనందరము కూడా వినవలసిందేనండి. బాబాగారు ఇచ్చారు అంటే అది తప్పకుండా మనము విని తీరవలసిందే. నరుడి దృష్టికి సోకితే నల్లరాయి కూడా నలిగిపోతుంది, పగిలిపోతుంది అనే మాట తరచూ వినిపిస్తూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో అందరినీ పట్టి పీడిస్తున్న సమస్యల్లో నరదృష్టి సమస్య ఒకటి. ఈ సమస్య ఈ రోజుది కాదు, యుగ యుగాల నుండి వస్తున్న సమస్య. కృష్ణుడు కూడా ఈ సమస్య చేత బాధింపబడ్డాడు. మన మీద పడే దృష్టిలో మంచి దృష్టి అలాగే చెడు దృష్టి కూడా ఉంటాయండి. ఏదైనా పని చేసినప్పుడు మనసులో ఎటువంటి చెడు లేకుండా ఎంత బాగా పని చేశావు అని మంచి దృష్టితో పొగిడేవారు ఉన్నారు. అలాగే ఈర్ష్య అసూయలతో ద్వేషంతో పొగిడేవారు కూడా ఉంటారు. ఇలాంటి వారి వల్ల మనకు నరదృష్టి అనేది తగులుతూ ఉంటుంది. నరదృష్టి బారిన పడినప్పుడు మనం కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటాము. ఎవరికైనా సరే నరదృష్టి తగిలితే వాళ్ళకి తరచూ తలనొప్పి రావడం, వికారంగా ఉండడం, వాంతులు అవ్వడం, అలాగే ఒంట్లో నలతగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా నరదిష్టి తగిలినట్టే. చిన్నపిల్లలకు ఈ నరదిష్టి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. దృష్టి దోషం బారిన పడినప్పుడు చిన్నపిల్లల్లో ఎక్కువగా కడుపు నొప్పి రావడం, అకారణంగా ఏడవడం, బలహీనంగా అవ్వడం జరుగుతాయి. అలాగే కుటుంబంలో కలహాలు రావడం, సంపాదించిన డబ్బులు నిలబడకపోవడము, అనారోగ్య సమస్యలు తలెత్తడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. నరదృష్టిని శాశ్వతంగా పోగొట్టుకోలేమని దీనికి ఎప్పటికప్పుడు పరిహారాలు చేస్తూ ఉండాలి అని బాబావారు అయితే చెబుతున్నారండి. ఈ నరదృష్టిని పోగొట్టుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయని మనకి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. మన ఇంటికి సిరి సంపదలు, సుఖ సంతోషాలు రావాలి అంటే మన ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనకి కావలసిన పనులన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షగా ఉంటాడని చెబుతున్నారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. గుమ్మడికాయని కట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ త్వరగా పాడైపోతే మీకు తగలవలసిన దోషాలు, దిష్టి అంతా కూడా గుమ్మడికాయ తీసుకుని పాడైపోయింది అని గుర్తించాలి. పాడైపోయిన గుమ్మడికాయ ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చుకోవాలి.
మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో మీకు అకస్మాత్తుగా మెలకువ వస్తుందట. ఇంట్లో ఎక్కడ చూసినా ఎక్కువగా సాలిగుళ్ళు కనిపిస్తాయి. ఇంట్లో సాలిగుళ్ళు ఉంటే వాటిని వెంటనే తీసేయండి. లేకపోతే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అయితే మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం లేదా చేతిలో నుంచి కింది పడిపోవడం ఇలా జరుగుతుంటే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లు. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తుంటే కూడా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థము. సాయంత్రం సమయంలో ఇంట్లోకి దుష్టశక్తులు చేరే అవకాశం ఉంది. నరదిష్టి అనేది తగిలిందని భావించగానే కొబ్బరికాయను తిప్పివేయడం, నిమ్మకాయను తిప్పివేయడం లేదా గుమ్మడికాయను తిప్పివేయడం, ఉప్పు మరియు ఎండుమిరపకాయలను తిప్పివేయడం వంటివి చేయాలి. దిష్టి తగలడం అనేది మనుషులకు మాత్రమే కాకుండా మనం చేసే వృత్తి వ్యాపారాల మీద కూడా, పంట పొలాలు అలాగే మన ఇళ్లపైన కూడా దృష్టి ప్రభావం అనేది చూపిస్తాయి. అందుకే చాలామంది ఎక్కువగా తమ ఇళ్లకు గుమ్మడికాయను కట్టడము, ఇంటి ముందు రాక్షసుడి బొమ్మను పెట్టడం వంటివి చేయాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే రాళ్ల ఉప్పును చూడండి. ఇలా రాళ్ల ఉప్పును చూడటం వల్ల మీ జీవితంలో అదృష్టము అనేది పెరిగి మనకి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే కూడా ఆర్థికంగా కలిసొస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వారంలో ఒక్కరోజైనా స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ పైన ఉన్న దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. దిష్టి తీసి పడవలసిన నిమ్మకాయలను, కొబ్బరికాయలను తొక్కితే ఏమవుతుంది అనే సందేహము మనందరికీ కూడా ఉంటూ ఉంటుందండి. దిష్టి తీసి పడేసిన వస్తువులను తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటి నుంచి అంతా చెడు జరుగుతుందని మనకి చెబుతున్నారు. అందుకే రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి పడి ఉంటే వాటిని తొక్కకుండా జాగ్రత్త పడండి. ఇంట్లో ఎవరైనా ఎప్పుడు ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. అలాగే చాలామంది మంచం మీద కూర్చొని కూడా భోజనం చేస్తూ ఉంటారు. అలా మంచం మీద కూర్చొని భోజనం చేసే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుందట. లక్ష్మీదేవి కూడా ఆగ్రహిస్తుందట. మంచం మీద కూర్చొని భోజనం చేయడం వల్ల కుటుంబ సభ్యులకు అప్పులు పెరుగుతాయి. కాబట్టి పొరపాటున కూడా మంచం మీద కూర్చొని మీరు భోజనము అనేది చేయకూడదు. పసిపిల్లలకు అయితే ఖచ్చితంగా ప్రతిరోజు మనము దిష్టి అనేది తీయాలి. అన్నం తిన్న తరువాత దిష్టి అనేది చిన్నపిల్లలకు తీయకూడదు. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవరూ కూడా ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దిష్టి అనేది తీయకూడదు. కర్పూరంతో కనుక మనం దిష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుంది. దిష్టి తీయడానికి గుప్పెడు రాళ్ళ ఉప్పును ఎడం చేతిలో తీసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అని తుడిచిపెట్టుకుపోవాలని అనుకుంటూ మీ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు 3 సార్లు కూడా తిప్పాలి. దిష్టి తీసిన తర్వాత చేతిలో ఉన్న ఉప్పును ఎవరూ తొక్కని చోట పడేయాలి. కొంతమంది కూర్చున్నప్పుడు వారికి ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కూడా మీ ఇంటికి దరిద్రాన్ని తెస్తుందని కూడా చెబుతున్నారు. ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి ఆ గిన్నెను ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని మనకి తెలియజేస్తున్నారు. గిన్నెలో వేసిన ఉప్పును తరచుతూ మార్చుతూ ఉండాలి. రాత్రి గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది శుభసూచకం కావచ్చని మనకి చెబుతున్నారు. ఈ సమయంలో మీరు గజ్జల మోత వింటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లు అర్థము. అలాగే ప్రతి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజున కానీ సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయని తీసుకొని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. మనతో పాటు పాడి పశువులకు కూడా దిష్టి తగులుతుంది. దీంతో అవి సరిగా పాలు ఇవ్వవు, మేత అనేది సరిగా మేయవు. మన దగ్గర ఉండే పశువులకే ఈ దిష్టి తగిలినప్పుడు మనకు కూడా ఈ దిష్టి అనేది తగులుతుంది. దిష్టిని తొలగించుకోవడానికి శాస్త్రవిరుద్ధమైనవి కాకుండా శాస్త్రసమ్మతమైన ఈ పరిహారం పాటించండి, నరదృష్టి నుంచి బయటపడండి. అయితే ఈ వీడియో ద్వారా మనకి అందించే సందేశం ఏమిటి అంటే, మీ మీద నరదృష్టి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి తప్పకుండా ఇలా చేసి చూడండి. ఆ తర్వాత మీకు అన్నీ అనుకున్నవన్నీ కూడా సానుకూలంగా జరుగుతాయని మనకి ఈ వీడియో ద్వారా బాబావారు తెలియజేస్తున్నారండి. ఓం సాయిరామ్.